హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త, 600 కోట్లతో కొత్త పథకం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణ రైతులకు సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి 6 గ్యారంటీల పథకాలను అమలు చేయడానికి చర్యలు చేపడుతుంది. తో పాటు రైతుల సంక్షేమం కోసం రుణమాఫీ అమలు చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా 2 లక్షల రూపాయలను అప్పు ఉన్న రైతులందరికీ రుణాలు మాఫీ చేసింది. దేశ చరిత్రలోనే తెలంగాణ రికార్డు బ్రేక్ చేసింది. గత ప్రభుత్వం రైతులకు అందజేసే సబ్సిడీ వ్యవసాయ పరికరాలను నిలిపివేసింది. దాంతో రైతులు అధిక ధరలు తెచ్చి కొనుగోలు చేయాల్సి వచ్చింది. కాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సబ్సిడీ యంత్రాలను అందజేయాలని నిర్ణయించింది. ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సబ్సిడీ యంత్రాలను రైతులు అందజేస్తామని వెల్లడించారు. ఏడాదికి 6,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి సబ్సిడీ పథకాన్ని ప్రభుత్వం తీసుకురానుంది. ఒక్కొక్క జిల్లాకు సుమారు 25 నుంచి 30 కోట్ల రూపాయల ఖర్చు చేయనున్నారు. రైతులకు రబీ సీజన్లో నుంచి సబ్సిడీ యంత్రాలను పంపిణీ చేసేందుకు అవకాశాలున్నాయి. ట్రాక్టర్లు, దుమ్ముగుల్లి, నాగళ్ళు, గొర్రెలు, స్ప్రేయింగ్ స్పెషల్స్తో పాటు పలు సేవా యంత్రాలను, ఇతర వ్యవసాయ అధిక పరికరాలను రైతు సబ్సిడీపై అందజేయాలన్నారు. ఇప్పటికే రైతులకు సబ్సిడీ యంత్రాలు విషయాలపై అధికారులు ఆదేశించగా, కాగా ఈ పథకం ద్వారా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని, దీని ద్వారా రైతులకు ఎంతో మేలు జరుగుతునే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.